హల్లెలూయా. మంచిది బిడ్డలారా, దేవాతి దేవుని యొక్క మహా ఉచితమైన కృపను బట్టి దైవ సేవకులను క్షేమంగా మన మధ్యలోనికి తోడుకొని వచ్చి అద్భుతమైనటువంటి సందేశము ద్వారా ఆత్మీయంగా మనలను ఆశీర్వదించడానికి, బలపరచడానికి దేవాతి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, ఈ జేడిజీ మిరాకిల్ మినిస్ట్రీస్ తరఫుగా, కుటుంబం తరఫుగా, జేడిజీ మిరాకిల్ ఫ్యామిలీస్ తరఫుగా మరి దైవ సేవకులు ప్రసంగరత్న రెవరెండ్ కె వినయ్ కుమార్ అయ్య గారికి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకపు వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ సమయంలో వారిని మనము దైవజనులు మన మధ్యకి వచ్చినప్పుడు సత్కరించుకోవడం అనేది అది మన భాగ్యం కనుక వారిని సత్కరించుకునేటటువంటి సమయము షాల్తో అలాగే చిన్న మొమెంటోతో వారిని సత్కరించుకొని దేవుని యొక్క మహాకృపను బట్టి మరి మీ అందరికీ తెలుసు, దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు రాయించినటువంటి రెండు పుస్తకాలు వారికి బహుకరించాలని ఆశిస్తూ వారిని ఆహ్వానిస్తున్నాను. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుద్దాం. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుద్దాం. దైవ సేవకులు వారు ప్రార్థిస్తారు. ఈ సమయంలో ప్రార్థించి వారి యొక్క ఆశీర్వచనాలు పలుకుతారు.
ప్రార్థన చేసుకుందామండి. దానికంటే ముందు ప్రసంగి గ్రంథం 12:12లో చాలా పుస్తకాలు ఉన్నాయి నాన్న, మైకులో చదవండి. ప్రసంగి గ్రంథము 12:12 ఏముందిరా కూతురా?
ఇదియుగాక నా కుమారుడా హితోపదేశములు వినుము, పుస్తకములు అధికముగా రచింపబడును,
ఇదియోగాక నా కుమారుడా హితోపదేశములు వినుము, పుస్తకములు అధికముగా రచింపబడును.
దానికి అంతము లేదు.
ప్రపంచ చరిత్రలో చాలా పుస్తకాలు రచింపబడ్డాయి. ప్రకటన గ్రంథము 10వ అధ్యాయం 10వ వచనంలో, చిన్నోడా చూడు చింతల్లి, ప్రకటన గ్రంథము 10:10లో,
అంతట నేను ఆ చిన్న పుస్తకమును
అంతట నేను ఆ చిన్న పుస్తకమును
దూత చేతిలో నుండి
దూత చేతిలోనికి,
తీసుకొని దానిని తిని తిని.
ఆగండి ఆగండి, పుస్తకాలు అధికంగా ఉన్నాయి, కానీ దూత చేతిలో ఉన్నది చిన్న పుస్తకం. ఆ చిన్న పుస్తకము యోహాను చేతిలోనికి వచ్చింది. యోహాను చేతిలోనికి వచ్చిన అదే పుస్తకము తిమోతికి రాసిన 2వ ఉత్తరం 4వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట ఉందండి. మీరు చదవలేకపోతున్నారు వాక్యం త్వరగా. తిమోతికి రాసిన 2వ ఉత్తరం 4వ అధ్యాయము 13వ వచనం.
నీవు వచ్చినప్పుడు నేను త్రోయలో కర్పునద్ద ఉంచిన అంగీని పుస్తకములను ముఖ్యముగా
త్రోయలో అంగిని, అది పుస్తకం అంటే ఆగండి. ప్రపంచములో అనేక పుస్తకాలు ఉన్నాయి, కానీ దూత చేతుల్లో ఉన్న చిన్న పుస్తకం యోహాను చేతిలో ఉంది. యోహాను చేతిలో ఉన్న ఆ పుస్తకం పౌలు చేతిలో ఉంది. ఆ పౌలు చేతిలో ఉన్న పుస్తకం ఆది అపోస్తుల చేతిలో ఉంది. ఇప్పుడు నా చేతిలో ఉంది, నీ చేతిలో ఉంది, మన చేతిలో కూడా ఉంది. చప్పట్లు కొట్టండి ఒకసారి, స్తోత్రం చెప్పండి. ఆ చిన్న పుస్తకాన్ని బహుకరించి ఆ పుస్తకములో ఉన్న మాటల పౌలు భక్తుడు ప్రసంగించినప్పుడు అపొస్తల కార్యములు 19:19లో 1000 రూపాయల పుస్తకాలు ఆ చిన్న పుస్తకాన్ని చూసి తగలబెట్టారంటయ్యా. నా చేతుల్లో ఉన్న చాలా చిన్న పుస్తకం నాన్నగారండి. పౌలు భక్తుడు ఆ చిన్న పుస్తకాన్ని పాటించి సాటిస్తే చదువు ఇప్పుడు.
మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు
మరియు మాంత్రిక విద్యను అభ్యసించిన వారు
అనేకులు తమ పుస్తకములు తెచ్చి
అనేకులు తమ పుస్తకములు తెచ్చి
అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
వారు లెక్క చూడగా
వారు కాల్చివేసిన పుస్తకము యొక్క లెక్క చూడగా వెల
వాటి వెల 50,000 వెండి రూకలాయెను.
చింతలే 2000 సంవత్సరాల క్రితమే 50,000 వెండి రూపాయలు కలిగిన మాంత్రిక విద్య పుస్తకాలు కాల్చేశారంట. ఈ చిన్న పుస్తకంలో చెప్పిన మాటలు విని చప్పట్లు కొట్టండి, హల్లెలూయా.
మాంత్రిక విద్య అనగా తక్కువ టమారా గోకర్ణ గజకర్ణ ఇంద్రజాల మహేంద్ర జాల జ్యోతిష్కులు గాడి విద్య కలిగిన వారు శాతబడ చేసేవారి చేతుల్లో ఉన్నది గోరడి విద్య. అలాంటి వారు తమ పుస్తకాలను తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్ చేశారంట. ఆ కాల్ చేసిన పుస్తకాలు వెల చెప్పండి, 50,000 ఎండు రూపాయలు.
50,000 వెండి రూపాయలు.
నానా, మీరు రచించిన ఇది చిన్న పుస్తకమే కానీ ప్రపంచాన్ని చుట్టముట్టునుగాక, అన్యులు ధన్యులవునుగాక, దుష్టులు ఇష్టులవునుగాక, హిందువులు యేసు కొరకు బంధువులవుదురుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
ఈ చిన్న పుస్తకాన్ని నేను ప్రతిష్ఠిస్తున్నాను. నాన్న చిన్న కూతురా నాకు ఓకే ఓకే గిఫ్ట్. రండి చిన్న కూతురా, చిన్న మాట ప్రార్థన చేస్తాను. ఓ కొడుకా, ఇందక్కడ అయ్యగారు వాక్యాన్ని ముగించేశారు అనుకుంటున్నారు. ప్రభు చెప్పాడు, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యము మీకు వచ్చునని. ఈ పుస్తకాన్ని గురించి ఎన్ని పుస్తకాల విలువ ప్రభు మనకు తెలియజేసిన దేవునికి అట్ట చూస్తారా చప్పట్లు కొట్టుకోకుండా? కొడుక చిన్న ప్రార్థన చేస్తాను. మీ కుడి చెయ్యి నా కుమారుడు కుమార్తె ఇంకా పెద్దమ్మగారు ఎలీషా వీళ్ళందరూ ఇంకా మీరు చూపించండి ఒకసారి, నేను ప్రార్థన చేస్తాను. మహాఘనుడు అయిన మా యేసయ్య, నీ దీన సేవకుని చేతిలో ఉన్న ఈ పుస్తకాన్ని ప్రభా నీ కొరకు ప్రతిష్ఠిస్తున్నా ప్రభా. పుస్తకాల గురించి ఎంత చక్కగా మీరే వివరించావు నాయన. మా చేతిలో ఉన్నది చిన్న పుస్తకం కనపడవచ్చు. కొంతమంది విమర్శిస్తున్నారు ఇది నల్లట్టేసిన పుస్తకమని. నల్లట్టేసిన పుస్తకములో ఉన్న మీరు ప్రజల హృదయాలు తెల్లపరుస్తున్నా ప్రభు నీకు స్తోత్రాలు. ఇలాంటి పుస్తకాలు వేలు రాయుదురుగాక. పుస్తకం పట్టుకున్న ప్రతి ఒక్కరూ సత్యాన్ని గుర్తించి నీతో సాగిపోయే కృప దయచేయమని యేసు నామమున వేడుచున్నాను తండ్రి.